హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి, మీరందరూ కూడా బాగున్నారని ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఒక క్రాఫ్ట్ ఐడియా అండి. అంటే కొంచెం బోరింగ్గా ఉన్నప్పుడు లేకపోతే మనసు బాగాలేనప్పుడు అప్పుడప్పుడు ఇట్లాంటి క్రాఫ్ట్స్ చేస్తుంటాను. మీరు నా పాత వీడియోస్ చూసుకున్నట్లయితే ఇలాంటి క్రాఫ్ట్స్ బోలెడు ఉంటాయి. ఈరోజు ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే, మనం మిడిల్ క్లాస్ వాళ్ళు, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు ప్రతిదీ కూడా మనం కొంచెం ఇంటిని అందంగా పెట్టుకోవాలంటే ప్రతిదీ కూడా మన ఆన్లైన్లో, అమెజాన్లో, మీషోలో, ఫ్లిప్కార్ట్లో ఇట్లా హోమ్ డెకార్ ఐటమ్స్ కొని పెట్టుకుంటూ ఉంటారు కదా చాలామంది. అట్లా ఖర్చు ఏమీ లేకుండా, అంటే మనకి జీరో బడ్జెట్తో ఇంట్లో ఉన్నటువంటి జస్ట్ కార్డ్బోర్డు, చిన్న చిన్న యాక్రిలిక్ కలర్స్, పిల్లల స్కెచ్ పెన్స్తోనే మనం ఇట్లా చక్కగా హోమ్ డెకార్ ఐటమ్స్ చేసుకోవచ్చండి. ఎప్పుడైనా మనం ఏదైనా ఆర్డర్ పెట్టుకున్నప్పుడు ఈ కొరియర్కి బాక్సెస్ వస్తాయి కదా, వాటిని చక్కగా మనం భద్రంగా ఎత్తిపెట్టుకొని పడేయకుండా ఇట్లా అప్పుడప్పుడు ఏదైనా మనకు నచ్చిన ఐడియాస్తో మనం క్రాఫ్ట్ చేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇట్లా పంజరం లాగా చేసి అందులో టూ లవ్ బర్డ్స్ ఉన్నట్టుగా నేను పెట్టాను. సో దీనికి ఏమేమి నేను చాలా సింపుల్ అండి, దీనికి చాలా తక్కువ వస్తువులతోనే చేసుకున్నాను. ఈ కార్డ్బోర్డ్ని చక్కగా ఒకే సైజులో ఇట్లా పొడవుగా కట్ చేసుకున్నానండి. మనకి ఇవి వచ్చి ఒకే స్కేల్ పెట్టి కూడా కట్ చేసుకోవచ్చు, లేదా కొంచెం అందాజుగా ఒక హాఫ్ ఇంచు వన్ ఇంచ్ అట్లా మెజర్మెంట్తో మనం ఇట్లా కట్ చేసుకోవాలి కార్డ్బోర్డ్స్ని. నిలువుగా వచ్చేదానికి ఒక ఏడు స్ట్రైప్స్ లాగా కట్ చేసుకున్నాను. ఇలా అడ్డంగా వచ్చేదానికి ఇంకొంచెం వెడల్పు ఎక్కువ పెట్టి ఇట్లా కట్ చేసుకున్నాను అనమాట. ఇది బేస్కి మనకి నిలబడడానికి కొంచెం స్ట్రాంగ్గా స్టిఫ్గా నిలబడడానికి పైన కింద పెట్టడానికి అడ్డంగా ఉన్నటువంటి ఈ కార్డ్బోర్డ్స్ని నాలుగు కట్ చేసుకున్నానండి. జస్ట్ ఇంట్లో ఉన్న వేస్ట్గా మనం చెత్త ఎక్కువైపోయింది అని అప్పుడప్పుడు ఈ డబ్బాలన్నీ తీసి పడేస్తూ ఉంటాం కదా, ప్లాస్టిక్ కానివ్వండి, ఇట్లా కార్డ్బోర్డు, అలాంటి వాటిని ఏదైనా ఒక కర్ర సంచిలో వేసి భద్రంగా ఎక్కడైనా పెట్టుకున్నామంటే ఇలాంటి క్రాఫ్ట్ చేసుకోవచ్చు అండి. సో నేను ఇట్లా కట్ చేసుకున్నాక దీనికి నేను ఫెవికోల్ యూజ్ చేస్తున్నానండి ఇక్కడ. సో నేనేమంటే మేక్ చేసిన తర్వాత కొంచెం కొంచెంగా చూపెడుతున్నాను. మేక్ చేస్తూ మీకు వీడియో చేయాలంటే ఇది నైట్ టైం చేశాను నేను. సో అందుకని చెప్పి నేను వీడియో పెద్దగా షూట్ చేయలేదు. ఇదిగోండి, ఇట్లా తయారు చేసేసుకోవాలి. నిలువుగా ఒక ఏడు పట్టీలు పెట్టాను, అడ్డంగా వచ్చి నాలుగు, అంటే కింద పైన బేస్ మనకి బాగా అంటిపెట్టుకొని ఉండేలాగా. ఇప్పుడు వాటినే మళ్ళీ చిన్న చిన్న స్ట్రైప్స్గా మళ్ళీ కట్ చేసుకుని పైన ఒక హట్ లాగా నేను అంటించానండి. మనం కింద అయితే ఏదైతే నిలువుగా కట్ చేసామో వాటికన్నా కొంచెం చిన్న సైజుల్లో కొంచెం సన్నగా పట్టీలాగా ఈ కార్డ్బోర్డ్ ముక్కల్ని కట్ చేసుకొని ఇట్లా ఒకదాని మీద ఒకటి సైడ్గా లెఫ్ట్ రైట్ పెట్టుకుంటూ ఇట్లా అంటించేసాను.
తర్వాత హ్యాంగ్ చేయడానికి మనకి రోప్ లాంటిది ఒక చిన్న రోప్ ఏదైనా పెట్టేసి ఇట్లా మడతేసి పెట్టి మనకి దాని మీద మళ్ళీ ఒక చిన్న కార్డ్బోర్డ్ పెట్టి ఫెవికాల్ వేసి అంటించేసానండి. ఇక్కడ ఫెవికాల్ కానీ లేదా ఫెవిక్రిల్ గ్లూ ఉంటుంది కదా, అదైనా కూడా యూస్ చేసుకోవచ్చు, లేదా ఇది గమ్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం వాడేది కార్డ్బోర్డ్స్ కాబట్టి ఈజీగా అంటుకుంటుంది. వీటి మీద నేను ఏం చేశానంటే పిల్లలకి వస్తుంది కదండి కలర్, వాటర్ కలర్స్, ఆ వాటర్ కలర్స్ యూస్ చేశానండి. నేను పెయింట్ ఏం వాడలేదు. సో వాటర్ కలర్స్ జస్ట్ నేను చేత్తోనే తీసుకొని ఇట్లా అప్లై చేసుకున్నాను. తర్వాత అదేలాగా బర్డ్స్ అండి, రెండు రకాల బర్డ్స్ అంటే ఎదురెదురుగా పెట్టాలని చెప్పి బర్డ్స్ షేప్లో ఫస్ట్ పెన్సిల్తో గీసుకున్నానండి. తర్వాత సిజర్తో షేప్ వచ్చేలాగా కట్ చేసుకున్నాను. సింపుల్ అండి చాలా. మనకి బర్డ్స్ గ్రీన్ కలర్లో అనుకున్నాను కాబట్టి అందుకని బ్యాక్గ్రౌండ్ కలర్లో ఇట్లా నేను ఒక బ్రౌన్ అంటే మనకి ఇటుక పొడి, ఇటుక రాయి కలర్లో నేను వేశాను. ఇక్కడ పైన స్ట్రిప్స్కి మనకి అట్రాక్టివ్గా బాగుంటుందని చెప్పి గోల్డ్ కలర్తో నేను పెయింట్ చేశాను. ఇది చూడండి, ఇటు ఇటు బర్డ్స్ని పెట్టాను, వాటికి ఫెదర్స్ కట్ చేసుకున్నాను, అంటించేసుకున్నాను. కింద కొంచెం బోరింగ్గా లేకుండా ఫ్లవర్స్ ఒక లీవ్స్ వచ్చేలాగా పెట్టాను. పైన లవ్ బర్డ్స్ అన్నట్టుగా ఒక చిన్న హార్ట్ సింబల్ లాంటిది పెడితే బాగుండు అనిపించి ఇట్లా మిడిల్లో పెట్టానండి. ఇంకా మళ్ళీ నాకేమనిపించింది అంటే గోల్డ్ కూడా అక్కడక్కడ టచ్అప్స్ ఇస్తే బాగుంటుందని చెప్పి ఈ కేజ్కి నేనేం చేశానంటే ఆ బ్రౌన్ కలర్ మీదే అక్కడక్కడ ఇదిగోండి ఇట్లా గోల్డ్ కలర్తో టచ్అప్స్ ఇచ్చేసాను. చాలా బాగుందన్నమాట. మనకి గోల్డ్ కలర్ కేజ్ బంగారు పంజరం అన్నట్టుగా లుక్ రావాలని చెప్పి, ఎందుకంటే మనం రియల్గా పక్షులను తెచ్చి పంజరంలో పెట్టుకొని సాకకూడదు అంటారు కదా, ఎందుకంటే అవి ఫ్రీగా స్వేచ్ఛగా తిరిగే పక్షులు కాబట్టి. అలాంటి ఆశ ఉంటే ఇలా మనం క్రాఫ్ట్ చేసుకొని చక్కగా వేస్ట్ మెటీరియల్తోనే ఇట్లా మనం డిఐవై చేసుకుంటే చక్కగా గోడకి హాల్లో కావాలంటే హాల్లో, బెడ్రూమ్లో, ఇట్లా గార్డెన్ ఉన్న ఏరియాలో తగిలించుకుంటే చాలా బాగుంటుందండి. ఇట్లా నాకు ఇష్టమైనవన్నీ అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటానండి. సో నాకెందుకు ఈరోజు షేర్ చేసుకోవాలనిపించింది చాలా రోజుల తర్వాత. సో ఎలా ఉంది చిన్ని పంజరం, అందులో రెండు ప్రేమ పక్షులు ఎలా ఉన్నాయనేది మీరు కామెంట్లో ఖచ్చితంగా షేర్ చేయండి, నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇదిగోండి మా బెడ్రూమ్ గోడకైతే నేను ఇట్లా అంటించేసాను. ఇది తగిలించవచ్చు, లేదా అంటే మనకి డబుల్ సైడ్ టేప్ ఉంటుంది కదండి, జస్ట్ ఒక రెండు మూడు దగ్గరలో టేప్ పెట్టినా కూడా చక్కగా ఖర్చుకుంటుంది. సో ఇది అండి ఇవాళకి చిన్న వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని రోజు ఫాలో చేయండి. Thank you so much అండి. Bye, have a nice day.